అందరు నమస్కారం అండి. Sajjala Ramakrishna Reddy ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కానీ అడ్డంగా దొరికేస్తాడండి. దేని మీద పెట్టినా సరే అడ్డంగా దొరికేస్తాడు. ఈరోజు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఏదైతే మెడికల్ కాలేజ్కి వ్యతిరేకంగా కోటి సంతకాలు అని ఒక పనికి మాలిన ప్రోగ్రాం ఉందో దాని మీద ప్రెస్ మీట్ పెట్టి జిల్లాల వారీగా ఎన్ని సంతకాలు సేకరించారు అని మాట్లాడడం జరిగింది. మా నెల్లూరు జిల్లా వచ్చేసరికి మా నెల్లూరు జిల్లాలో 6,30,000 మంది సంతకాలు పెట్టారు అని ఆ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అది విన్న తర్వాత నాకు నిజంగా నవ్వాలో ఏడవాలో అర్థం కాల. అన్ని జిల్లాల కంటే కూడా నెల్లూరు జిల్లాలో హైయెస్ట్గా సంతకాలు సేకరించారంట. ఒకసారి Sajjala Ramakrishna Reddy ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినండి. వీళ్ళు చేస్తున్న పనికి మాలిన ప్రోగ్రాం ఏదైతే ఉందో, వీళ్ళు సేకరించిన సంతకాలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా దొంగ సంతకాలే, అన్ని దొంగ సంతకాలే, ఏది కూడా నిజం కాదు. కుప్పంలో అంటే నారావారిపల్లిలో Chandrababu నాయుడు గారు ఊర్లో 500 మంది సంతకాలు పెట్టారని మోహిత్ రెడ్డి ఎవరో ఒక అతను ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. దాని తర్వాత ఆ నారావారిపల్లి ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చి మా ఊర్లో ఒక్క సంతకాలం కూడా పెట్టలేదు, అలా ఒక్క సంతకం పెట్టినట్టు నిరూపిస్తే మీరు ఏమి చెప్పినా కానీ మేము వింటాము అని నారావారిపల్లె ప్రజలు బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఏం మాట్లాడాడు అనేది కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి Sajjala Ramakrishna Reddy ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఈ అక్టోబర్లో మొదలుపెట్టి ఈ రెండు నెలల కాలంలో ఎంతవరకు మనం పోగలిగామంటే కోటి టార్గెట్ పెడితే 1,04,11,136 సంతకాలు వచ్చాయి
ఇక్కడే మాకు నవ్వాస్తుంది అనమాట. ఇక్కడే మాకు నవ్వాస్తుంది Sajjala Ramakrishna Reddy. మనకు వచ్చిన ఓట్లేండి, మనకు వచ్చిన ఓట్లేండి, మనం సేకరించిన సంతకాలేండి, మనకు వచ్చిన ఓట్ల కంటే కూడా మన సంతకాలు దొంగ సంతకాలు ఎక్కువైపోయాయి కదా. 1,40,00,000 మంది అంట. మాట చెప్తా, అన్ని చెప్తా.
రాష్ట్రం మొత్తం. ఇది ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళను చూపించి మీరు దీన్ని వ్యతిరేకిస్తుంటే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేయాలనుకుంటే సంతకం చేయండి అంటే చేసిన సంతకాలు రాష్ట్ర వ్యాప్తంగా పల్లెలు, పట్టణాలు అన్ని చోట్లకు రోడ్లలో బయటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి తీసుకొచ్చిన సంతకాలు ఒరిజినల్ స్వచ్ఛమైనవి. ఇందులో ఎలాంటి ఇది లేదు.
చెప్తా, నేను చెప్తా కదా, స్వచ్ఛమైనవి.
ఇందులో మనకి ఇక్కడ చూస్తే శ్రీకాకుళం 4,02,833, విజయనగరం 3,99,908, పార్వతీపురం మన్యం 2,15,500, సీతారామరాజు జిల్లా 1,47,000 47,000, Visakhapatnam 4,19,200, Anakapalli 3,73,000, Kakinada 4,00,600, BR Ambedkar Konaseema 4,20,086, east Godavari 4,06,929, west Godavari 4,19,650, Eluru 3,60,008, Krishna 3,77,336, NTR జిల్లా 4,31,217, Guntur 8,059, Palnadu 4,31,802, Bapatla 3,73,199, Prakasam 5,26,168, Nellore జిల్లా SPS Nellore జిల్లా 6,30,040.
6,30,000 మంది. ఓకే, అన్ని జిల్లాల కంటే కూడా, అన్ని జిల్లాలో 3 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలే అన్ని జిల్లాలో కూడా. పెద్ద పెద్ద జిల్లాలో కూడా, పెద్ద పెద్ద జిల్లాలో కూడా 3 లక్షలు, 4 లక్షలే. మా నెల్లూరు జిల్లా కూడా పెద్దదే. మా నెల్లూరు జిల్లా వచ్చేసరికి 6,30,000 మంది అన్నట. 6,30,000 మంది. నెల్లూరు జిల్లాలో Sajjala Ramakrishna Reddy మనకు వచ్చిన సీట్లు ఏంటండి? నెల్లూరు జిల్లాలో మీకు ఎన్ని సీట్లు వచ్చాయి? ఒక్క సీట్ అన్న వచ్చిందా? ఒక్క సీట్ అన్నా గెలుచుకోగలిగారా మీరు? ఒక్క సీటు కూడా రాలా. అలాంటప్పుడు మీకు 6,30,000 మంది ఎలా సంతకాలు పెట్టారు మా నెల్లూరు జిల్లాలో? మాది నెల్లూరు జిల్లా అండి, మాది నెల్లూరు జిల్లా, ఉదయగిరి నియోజకవర్గం. మా ఉదయగిరి నియోజకవర్గంలో, మా ఉదయగిరిలో కానీ, మా మండలంలో కానీ, మా ఊరిలో కానీ మెడికల్ కాలేజ్కి వ్యతిరేకంగా సంతకాలు సేకరిస్తున్నట్టు ఒక్క మీటింగ్ కూడా పెట్టల, ఒక్క మీటింగ్ కూడా పెట్టల. నేను చూడలా, నేను వినలా. ఎక్కడా కూడా మా ఉదయగిరి నియోజకవర్గంలో సంతకాలు సేకరించలా. మా ఊర్లోకి రాలా, అసలుకి మా మండలంలోకి రాలా, ఎవరు సేకరించలా, సంతకాలే పెట్టలా. అలాంటప్పుడు మీకు 6,30,000 మంది నెల్లూరు జిల్లాలో ఎలా సంతకాలు వచ్చాయి? ఎలా వచ్చాయి? మా నియోజకవర్గంలోనే పెట్టలేదంటే ఇతర నియోజకవర్గంలో నీకు సంతకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే అక్కడ మీకు సంబంధించిన ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. అలాంటప్పుడు మీకు ఎలా వస్తాయి మీకు అన్ని సంతకాలు? ఈ కరెంట్ ఒకటే ఏడుకొచ్చేలా కరెంట్ అవ్వద్ది. సరే ఓకే, నేను కంటిన్యూ చేస్తా. ఎలా వస్తాయి? ఎలా వస్తాయి చెప్పండి? ఎలా వస్తాయి నేను చెప్పనా? ఎలా వస్తాయి నేను చెప్పనా? అన్ని కూడా దొంగ సంతకాలు. సోషల్ మీడియాలో ఎలాగైతే మీకు టార్గెట్ ఇస్తున్నారో, సోషల్ మీడియాలో మీకు ఎలాగైతే టార్గెట్ ఇస్తున్నారో అదేవిధంగా ఇక్కడ కూడా మీరు టార్గెట్ ఇచ్చాడు.
మీరు ఒక మనిషికి 200 సంతకాలు పెట్టాలి అని చెప్పేసి టార్గెట్ ఇచ్చారు. ఆ 200 సంతకాలకు సంబంధించిన పేపర్లు ఇస్తారన్నమాట, వైట్ పేపర్లు ఇస్తారు. వాడు పలానా పేరు పలానా పేరు అని చెప్పి టక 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 రాసేసుకుని పేర్లు రాసేసుకుని వాడే సంతకాలు పెట్టేస్తాడు అనమాట. ఇక్కడ జరిగింది అక్కడ ఇదే అక్కడ జరిగింది. ఎక్కడ కూడా వీళ్ళు సంతకాలు సేకరించలా, ప్రతిది కూడా అబద్ధం అబద్ధం వీళ్ళు. అటు మన ఏదైతే నారావారిపల్లి Chandrababu నాయుడు గారు సొంత ఊర్లో నారావారిపల్లిలో 500 మంది సంతకాలు పెట్టారని చెప్పేసి మోహిత్ రెడ్డి ఎవరో ఒక అతను బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. అది నిజంగా అది కూడా వినిపిస్తే ఒకసారి వినండి.
చంద్రగిరి నారావారిపల్లిలో కూడా నేను చెప్తున్నా, ఈరోజు ఒక 500 మంది సంతకం పెట్టి వ్యతిరేకించడం జరిగింది. అంటే వాళ్ళ సొంత ఊర్లో కావచ్చు, మేము పుట్టామని చెప్పుకున్న ఊర్లో కూడా ఈరోజు ప్రజలు చీకొడుతున్నారు.
మా గ్రామ ప్రజలు ముఖ్యంగా ఖండిస్తా ఉన్నాం మేము ఈ విషయాన్ని.
ఈ రోజు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కోటి సంతకాలు అనేసి ఒక కార్యక్రమంలో ఆయన నారావారిపల్లిలో 500 మంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా సంతకాలు పెట్టారని చెప్పి చెప్పడం జరిగింది.
అనవసరంగా 500 అని చెప్తున్నారు. 500 కాదు కదా, 5 మంది దగ్గర కూడా సంతకాలు పెట్టినట్టు చూపించమనండి, మేము దానికి సమాధానం చెప్తాం.
చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, నీ వయసు ఎంత, నీ అనుభవం ఎంత, మాటలెంత, Chandrababu నాయుడు వయసుకి నీకు ఎంత తేడా ఉంది? మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడితే రేపు నువ్వు జనాల్లోకి వచ్చి తిరిగేదానికి బాగుంటుంది.
మా గ్రామంలో ఎటువంటి ఇబ్బందులు కానీ, ఎటువంటి ఆటంకాలు కానీ, ఎటువంటి అవరోధాలు కానీ లేవు. అన్ని విధాలుగా సోలార్ సిస్టమ్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హాస్పిటల్ కానీ ఎంతో ముందుకు నడుస్తా ఉంది. అదే.
ఇది జరిగింది నారావారిపల్లిలో. అన్ని దొంగ సంతకాలే. ఎక్కడ మీరు నిజమైన సంతకాలు పెట్టారు? ఎక్కడ నిజమైన సంతకాలు పెట్టారు? అన్ని దొంగ సంతకాలే కదా. మనకు వచ్చిన ఓట్లు ఎన్ని, మనం పెట్టిన సంతకాలు ఎన్ని? ప్రతిదీ కూడా ఫేకేనా Sajjala Ramakrishna Reddy? పెట్టి అన్ని బయట పెట్టు. అక్కడ ఏ ఊర్లో పలానా ఊరు పలానా ఊరు పలానా ఊరు పలానా ఊరు మొత్తం లిస్టు పెట్టు చూద్దాము. ఆ పేర్లు ఉంటాయి కదా, పలానా ఊర్లో పలానా ఊర్లో పలానా మండలంలో పలానా ఊర్లో అని చెప్పేసి పలానా గ్రామంలో పలానా ఊర్లో సంతకాలు పెట్టాలని లిస్టు ఉంది కదా మీ దగ్గర. అవి బయట పెట్టు చూద్దాము. ఎవరెవరు పెట్టారు, మా నియోజకవర్గంలో ఎవరు పెట్టారు, మా ఊర్లో ఎవరు పెట్టారు, మేము చూస్తాం కదా. ఎవరు సంతకాలు పెట్టలా. నా ఏదో మీడియాలో చూపించడానికి అక్కడక్కడ ఏదో సంతకాలు అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టారు తప్ప మీడియాలో చూపించుకోవడానికి. వాస్తవానికి వీళ్ళు సంతకాలు సేకరించాల, సంతకాలు సేకరించాల వీళ్ళు. అన్ని దొంగ సంతకాలే, అన్ని దొంగ సంతకాలే, అన్ని దొంగ సంతకాలే. మా ఊర్లోనే సంతకాలు సేకరించలేదంటే అర్థం చేసుకోండి. మా మండలంలోనే సంతకాలు సేకరించలేదంటే మీరు అర్థం చేసుకోండి. ప్రతిదీ కూడా దొంగ సంతకాలే. వీళ్ళు చేసే పనికి మాలిన రాజకీయం ప్రజలు గమనిస్తున్నారు అన్ని. ఎవరు అంటే ఇలాంటి రాజకీయాలు చేయబట్టే కదా మనకి 11 సీట్లు వచ్చాయని కనీసం ఇంగిత జ్ఞానం మర్చిపోయి మళ్ళీ అదే రొట్ట, అదే రోత, అదే రాజకీయం, అదే పనికి మాలిన రాజకీయం. ఎంతకాలం ఇదే రాజకీయం చేస్తారో మాకైతే అర్థం కాల.
నిజంగా మాకు అర్థం కాల. కోటి సంతకాలు అనుకుంటే కోటి 40 లక్షల సంతకాలు వచ్చేసాయంట. జనాలు అయితే ఎర్రి పప్పలైతే ఇలాంటి మాటలు ఎలా చెప్పేస్తారన్నమాట. ఇలాంటి మాటలు పనికి మాలిన మాటలు. సిగ్గుపడాలి సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి మాటలు మాట్లాడడానికి కొద్దిగాను కూడా. సంతకాలు పెట్టేశారంట. జై హింద్.